హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం మునిపల్లి గ్రామంలోని డ్వాక్రా సంఘాల సభ్యులు హనుమకొండ కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టారు. 18 డ్వాక్రా గ్రూపుల సభ్యులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమిలో 20 సంవత్సరాలుగా భూమిని సాగు చేసి మొక్కలు పెంచుతున్నామని, ఇక జీవనం కొనసాగిస్తున్నామని తెలియజేశారు. ఇప్పుడు సదరు భూమిని కొందరు కబ్జా చేయాలని చూస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి ఆ భూమికి పట్టాలు ఇవ్వాలని వారు కోరారు.
మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములు, మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములు, మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన గ్రూప్ భూములు, రండి అన్న, రండి రండి. అంత మన తెలుగు సంఘాలకు ఇచ్చిన భూములను కాపాడాలి. మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములను కాపాడాలి. మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములను కాపాడాలి. మునిపల్లి గ్రామంలో మహిళా సంఘాలకు ఇచ్చిన భూములను, మా భూములు, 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 మా భూములు స్పందించాలి. హన్మకొండ కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. ఖబర్దార్, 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 మాకే కావాలి, మాకే కావాలి.
ఈ పథకం కింద పండ్ల తోటలు పెంచుకోమని మహిళలకు కేటాయించారు. ఈ యొక్క మునిపల్లి కాదు, మడిపల్లి, మునిపల్లి, బుచ్చేపల్లి అప్పుడు 3 ఊళ్ళను సెలెక్ట్ చేసి ఇందిరాక్రాంతి పథకం కింద పండ్ల తోటలకు కేటాయించడం జరిగింది. ఆ డిఆర్డిఏ ద్వారా current sanction poles, current motor షార్ట్తో సహా ఫిట్ చేసి జరిగింది. దాన్ని మిషన్తో తీసేయించి పక్కకేసి Naddunuri Nagaraju గారు, అతనితో ఇంకొక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు ఏమనంటే మహిళలు అని చెప్పేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు. వాళ్ళు లేనప్పుడు నైట్ నైట్ దున్నుడు, వీళ్ళు పోతే కొడతాం చంపుతాం అంటే వాళ్ళు ఇష్టానుసారంగా ఎట్లా పడితే అట్లనే మాట్లాడడం జరుగుతుంది. నేను అప్పుడు కూడా కొండేటి శ్రీధర్ హాయంలో 2004లో కాంగ్రెస్ గవర్నమెంట్లో అక్కడికి వెళ్ళి మోటరు ఆన్ చేసి శాంక్షన్ అయిపోయినాక మోటార్ కూడా ఆన్ చేసి ఇక్కడ మహిళలు అందరూ ఉన్నారు. అప్పుడు మీరు పళ్ళ తోటలు పెంచుకోరు రమ్మని చెప్పేసి ఇంజన్ చాలు చేసి అందరికీ కేటాయించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాస్తలో మేమే ఉన్నాం, అంటే మా మహిళా సంఘాలు ఉన్నారు. వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి ఈ భూమి మాదే అని చెప్పేసి మహిళలను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. దాన్ని ఇది కాకుండా ఇంకా మొరాన్ని పెట్టి 200 మిషన్ పెట్టి మొరం సప్లై చేస్తాను బయటకి సిటీకి. దాన్ని ఏంది అని అడిగితే మీరేందని చెప్పి మహిళల మీదకి మరపడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఇంతకుముందు కూడా మేము పిటిషన్ కూడా ఇచ్చినాం. ఏది మన పోలీస్ స్టేషన్లో, యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కూడా మేము పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ ఇచ్చడం జరిగింది. ఇవన్నీ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఏమంటే అవి ఎప్పుడో ఇచ్చిన అయిపోయిందని చెప్పేసి వాళ్ళు మన తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ బుక్కులు పట్టుకొచ్చి ఇదే మాదని చెప్పి వాళ్ళు ఒక వేరే ఉన్నది, వాళ్ళు దున్నుకునేది వేరు. మా మహిళా సంఘాల మీదకి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేస్తా ఉన్నాను. వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలి. మాకు మహిళా సంఘాలకు ఉన్న భూములను పట్టా పాస్బుక్లు చేయించాలి తక్షణమే. కలెక్టర్ గారిని కోరుతున్నాం దయచేసి.
మేము 1990లో గ్రూపులు చేసుకున్నాము. 2004లో ఉపాధి హామీ పథకం కిందనే ఈ భూమి సాగు చేయడం జరిగింది. అప్పుడు కూడా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి పిటిషన్ ఇచ్చినాం, అన్నీ చేసినాం. బోర్ శాంక్షన్ అయింది, డిఆర్డిఏ నుండి బోర్ వేయించుకున్నాం, ట్రాన్స్ఫార్మర్ వేయించుకున్నాం, లైను, పైప్ లైను, స్తంభాలు, కరెంట్ లైన్ ఇవన్నీ తీసుకోవడం జరిగింది. కాకపోతే మాకు పట్టాలు అనేది ఎక్కడ అదరు దొరకలేదు. ఇక అప్పటి నుండి ప్రతి ఒక్క ప్రభుత్వం మారినా కొద్దీ ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, అందరి దగ్గరికి, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటే అంతమంది దగ్గరికి పోతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాం. కానీ మాకెవ్వరూ ప్రయత్నం చేసి మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఇప్పుడు కూడా దాని మీద సాగు మేమే చేస్తున్నాం. కాకపోతే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మొరం అంతా తీయడం వల్ల మంచిగా కనబడుతుంది భూమి, మంచి బిట్టు అది. ఇంకా దానికంటే వెనకాల కూడా 18 ఎకరాల 30 గుంటల భూమి ఉన్నది. అది గవర్నమెంట్ ఇస్తే ఇయ్యని మాకు సంబంధం లేదు. కానీ మేము చేసుకున్న భూములకు వచ్చేసి ఇప్పుడు వాళ్ళు సాగు చేసుకొని దాన్ని బాగా చేసి పెన్షన్ చేసిండు, మామిడి తోట పెట్టిండు, బాగా కాస్త మీద ఉన్నట్టుగా వాళ్ళు చేస్తారు. కానీ గతంలో కాస్త 20 సంవత్సరాల నుండి మేమే కాస్తులు ఉన్నాం. మొరం తీయడం వల్ల ఇప్పుడు అంత మంచిగా నీట్గా కనబడింది అది భూమి నాదే అన్న కాడికి వస్తుంది. ఇప్పుడు ఇంతమంది పొట్టలు కొట్టి ఇంతమంది జనాలు మేము ఆడోళ్ళం అందరం అప్పటి నుండి కత్తులు గొడ్డలు పట్టుకొని సాగు చేసి పొక్కులు వచ్చినా కూడా మేము దాన్ని వదిలిపెట్టలేదు. ఈ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో మారుతుందో మాకు ఎప్పుడు పట్టాలు దొరుకుతాయో అని.